కేంద్రం ప్రతిపాదించిన వక్ఫ్ ఆస్తుల బిల్లు పైన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు. మొన్న రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇఫ్తార్ విందులో క్లియర్ కట్గా ఏం చెప్పారంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వక్ఫ్ ఆస్తులు కాపాడే బాధ్యత నాది, ఏ ఒక్క వక్ఫ్ ప్రాపర్టీ కూడా మిస్యూజ్ కాకుండా చూసే బాధ్యత నాది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బై యూజర్ అనే అంశమే లేకుండా ప్రతిపాదన చేస్తే దానికి లేదు, ఈ భూములు వక్ఫ్ పేరుతోనే ఉండాలా, దీనికి వక్ఫ్ అనేది తీసేసి మీరు ఏదో పేరు పెడతానంటే నేను ఒప్పుకోను, వక్ఫ్ బై యూజర్ అనేది ఉండాల్సిందే అని చెప్పి ప్రతిపాదన చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పూర్తి స్థాయిగా సమగ్ర విచారణ కోసం జిల్లా కలెక్టర్లకే పూర్తి బాధ్యత ఇచ్చేశారు వక్ఫ్ ప్రపో ప్రపోజ్ చేసిన చట్టంలో. దానికి లేదు, senior officer of the Waqf authorities కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ, లేదంటే సిఓస్ కానీ, పెద్ద ఆఫీసర్స్తో, సీనియర్ ఆఫీసర్స్తో దానిపైన విచారణ చేసి యథావిధిగా వక్ఫ్ ఆస్తులకు వక్ఫ్గా పెట్టడం జరుగుతుంది. ఇదే కాకుండా ఏవైతే వక్ఫ్ ప్రాపర్టీస్ చాలా వరకు డాక్యుమెంట్స్ లేవని ఒక ప్రతిపాదన ఏదైతే వక్ఫ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం పెట్టిందో దానికి రిలాక్స్ చేస్తూ ఈరోజు కూడా వాళ్ళు ఏమన్నా దానికి కావాల్సిన రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని పూర్తి సౌకర్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు. ఒక్క మాట మాత్రం వాస్తవం రాసి పెట్టుకోండి, చెప్తున్నా నేను. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నంత కాలం ఈ వక్ఫ్ ఆస్తులు ఎక్కడ అన్యాక్రాంతం జరగదు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు, బీజేపీ పార్టీకి సపోర్ట్ చేశారు. సేమ్ టైంలో ముస్లిం మైనార్టీల ఇంట్రెస్ట్కి ఏకదాటిగా ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా వాళ్ళ ఇంట్రెస్ట్ని కాపాడుకుంటూ వాళ్ళ తోడు తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకొని పూర్తి స్థాయిగా ఆర్థికంగా, సామాజికంగా, అదేవిధంగా వక్ఫ్ ఆస్తులు కాపాడుతూ నడిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఎక్కడ కూడా కానీ ఆ రోజులు మీకు గుర్తు పెట్టుకోవాలా. హైదరాబాద్లో పాత బస్తీలో మూడు నెలలు నాలుగు నెలలు కర్ఫ్యూ ఉండేది. అటువంటి కర్ఫ్యూకి గాడిలో పెట్టడానికి అప్పటి ఎమ్మెల్యే అసదుద్దీన్ ఓవైసీ వచ్చి మధ్యలో ఇన్వాల్వ్ అయితే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో అసదుద్దీన్ గారికి కూడా వీకు విమానం అయిపోయింది. అర్థమైందా? ఇది ఎక్కడ కూడా సిస్టమ్ ఆఫ్ ఆర్డర్లో ఎక్కడ కూడా రెండు మాట ఉండదు. ఈరోజు మేము చెప్తున్నాము, ఆంధ్ర రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. నిన్ననే టెలికాన్ఫరెన్స్లో కూడా చెప్పారు, నేను కూడా టెలికాన్ఫరెన్స్లో ఉన్నాను. మదనపల్లి ఆస్తులు కాపాడే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి దొడ్డిదారి రాజకీయం వదిలేయండి అంటున్నా. మీరు కానీ మైనారిటీల పక్షపాతి ఉంటే, మీరు మైనారిటీలకు న్యాయం చేసే వ్యక్తి ఉంటే, మీకు సూటిగా మైనారిటీల పట్ల ప్రేమ ఉంటే నాతో రాండి. మీ ఏ ఏ ఎమ్మెల్యే ఎక్కడెక్కడ ఎన్ని వందల కోట్ల ఆస్తులు కబ్జాలు చేసినారు, మీకు ధైర్యం ఉందా? నేను కబ్జాలు రుజువు చేసిన తర్వాత రాజకీయ సన్యాసం తీసుకుంటారా మీరు? లే మీరు శాశ్వతంగా మీరు ఇప్పుడున్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? లే మీ ఉన్న మీ రాజకీయ నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, డిస్క్వాలిఫై చేస్తారా? మీ దగ్గర దానికి సరైన దమ్ము ధైర్యం ఉందా అని నేను సూటిగా పిలుస్తున్నా. లేదా ఓపెన్ డిబేట్కి నేను సిద్ధంగా ఉన్నాను. కర్నూలులో ఎన్ని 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 వందల కోట్ల ఆస్తులు మీరు మీ ఎమ్మెల్యేలు తినేశారు, మీ కడపలో మీ ఎమ్మెల్యేలు మంత్రులు ఎన్ని ఆస్తులు తినేశారు, నంద్యాలలో ఎన్ని తినేశారు, అదే కాకుండా నెల్లూరులో ఎంత తిన్నారు, పూర్తి చరిత్ర నా దగ్గర ఏ టు జెడ్గా ఉంది. నేను మీకు ఒకే మాట చెప్తున్నాను, మాటలకు పరిమితం వద్దు. పేపర్లు మీరు తీసుకురండి, నేను తీసుకొని వస్తాను. ఏ ఏ ఎమ్మెల్యే ఎంతెంత ఆస్తులు కబ్జా చేశారు మొన్న అసెంబ్లీలో పేర్లతో సహా చెప్పాను. నేను అది it's a document. ఇది అసెంబ్లీలో ఏదైతే నేను మాట్లాడినానో అది ఒక డాక్యుమెంట్. అది ఆ డాక్యుమెంట్కి మీరు ముందర పెట్టుకొని దానిపైన చర్చకు వస్తారంటే వైఎస్ఆర్సిపిలో ఉన్న నాయకులు ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఇంక్లూడింగ్ వాళ్ళ డిప్యూటీ సీఎం నుంచి కార్పొరేటర్ స్టేజ్ వరకు ఎవరైనా కానీ ఓపెన్ ఛాలెంజ్ రండి, నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు భూములు కబ్జాదారులు, మీరు మిస్యూజ్ ప్రాపర్టీలు తినేయడంలో మీరు పెద్ద చేయి మీది, మీరు ఎవరికి మాట్లాడతారా? ఎస్, ఈరోజు రాష్ట్రం కోసం కేంద్రంకి సపోర్ట్ చేశాం. ఏ క్రిమినల్ కేసుల కోసం కాదు, ఏ సొంత అజెండా కోసం కాదు, ఏ వ్యక్తిగత కారణాల కోసం కాదు. రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. రాష్ట్రం పరిస్థితి చాలా దిగుజారుగా ఉంది. ఆర్థికంగా నిర్వీర్యమైపోయింది. రాష్ట్రంకు ఈరోజు కాపాడే అవసరం ఉంది. రాష్ట్రం అభివృద్ధి పూర్తిగా శూన్యమైపోయింది. ఊర్ల ఇండ్లల్లో, ఊర్ల ముందర, మున్సిపాలిటీలో, గ్రామాల్లో రోడ్లు లేవు. అంతా గుంతలమయమైంది. తాగడానికి నీళ్లు లేవు, ఉండడానికి.